అందరికీ నమస్కారం. మనం ఈరోజు వీడియోలో ధనుస్సు రాశి వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 9వ తేదీన రాత్రి 10 గంటల తర్వాత ఏం జరగబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి జనవరి 9వ తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి గంటకు ఒక అర్థం ఉంటుంది. కానీ ప్రత్యేకంగా జనవరి 9వ రాత్రి 10 గంటల తర్వాత ధనుసు రాశి వారి జీవితంలో ఒక మౌనమైన కానీ శక్తివంతమైన మార్పు మొదలవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన వారికే ఆ రహస్యం పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా మనం ధనుసు రాశి వారి స్వభావం మరియు దేవుడు ఎందుకు ప్రత్యేకంగా ధనుసు రాశి వారిని పరీక్షిస్తున్నాడు, ఇప్పుడు ఆ విషయాలను గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి ఎప్పుడు సూటిగా మాట్లాడే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇక ఎప్పుడూ కూడా నిజాయితీగానే ఉంటారు. అందుకే చాలాసార్లు వారికే నష్టం జరుగుతుంది. వారు లోపల బాధపడినా, బాధ ఉన్నా కూడా ఎవ్వరికీ చెప్పుకోరు. నమ్మకం కూడా ఎక్కువగానే కలిగి ఉంటారు. దేవుడిపై విశ్వాసం గట్టిగా ఉంటుంది. అందుకే దేవుడు ధనుస్సు రాశి వారిని ఎక్కువగా పరీక్షిస్తాడు. కానీ సరైన సమయంలో పెద్ద ఫలితాన్ని ఇస్తాడు. జనవరి 9వ రోజు ఆ ఫలితం మొదలయ్యే రోజు. జనవరి 9 ఉదయం నుంచే ధనుసు రాశి వారికి మనసు కాస్త భారంగా ఉంటుంది. ఎందుకంటే ఏ పని చెయ్యాలి అన్నా వారికి ఆసక్తి ఉండదు మరియు మనసు కూడా రావడం లేదు. గతంలో జరిగిన అన్యాయమే వారికి గుర్తుకు వస్తుంది. నేను ఎప్పుడు బాగుపడతాను అనే ప్రశ్న వాళ్ళ మనసుల్లో గుచ్చుకుంటూ ఉంటుంది. ఇది నెగిటివ్ కాదండి, ఇది పాత కర్మలు విడిచిపోతున్న సంకేతమని భావించే సమయం. ఈ ఉదయం ఎవరితోనూ వాదనలు పెట్టుకోకండి, గొడవలు పెట్టుకోకండి, ఇంకా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకండి. ఇక మధ్యాహ్నం తర్వాత ధనుస్సు వారి జీవితంలో సూక్ష్మమైన అంటే చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. అవి ఏంటి అంటే, ఒక పని మీరు ఆగిపోయిన పని సడన్గా స్టార్ట్ అవ్వడం మొదలవుతుంది. ఇక ఎవరో మీకు గుర్తు చేస్తారు. మీరు ఎదురు చూస్తున్న విషయం గురించి ఒక చిన్న సమాచారం కూడా రావడం జరుగుతుంది. ఇది చిన్నదిగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద మార్పుకు పునాది వేస్తుంది. ఇక జనవరి 9 సాయంత్రం తర్వాత ధనుస్సు రాశి వారి అదృష్టం నెమ్మదిగా యాక్టివ్ అవ్వడం మొదలవుతుంది. అది ఎలా అంటే, మన మనసుకు నచ్చిన వారు లేదా మనకు ఇంట్రెస్ట్ ఉన్నవారి దగ్గర నుంచి ఒక ఫోన్ వస్తుంది, ఒక మెసేజ్ కానీ వస్తుంది, ఒక అవకాశం. ఆ అవకాశం మనకు యూజ్ అవుతుంది. ఈ సమయంలో ఆ అవకాశాన్ని కానీ, ఆ ఫోన్ను కానీ, ఆ మెసేజెస్ కానీ ఇప్పుడు వద్దు అని మాత్రం అస్సలే వదిలేయకండి. ఎందుకంటే జనవరి 9వ రోజున వచ్చే అవకాశం మళ్ళీ మీ జీవితంలో తిరిగి రావడం చాలా కష్టం. దాన్ని అదృష్టంగా భావించండి, ప్రేమతో దగ్గరికి తీసుకోండి. ఇక ఇప్పుడు చాలా ముఖ్యమైన భాగం, ముఖ్యమైన విషయం. జనవరి 9 రాత్రి 10 గంటల తర్వాత అసలు అద్భుతం ఇక్కడే ప్రారంభమవుతుంది. మొదటగా గ్రహాల శక్తి మార్పు ఏ విధంగా ఉంది? రాత్రి 10 తర్వాత ధనుస్సు రాశిపై గురుగ్రహ శక్తి చాలా బలంగా బలపడిపోతోంది. మీ మనసులోన్న ఏవైనా భయాలు ఉంటే ఆ భయాలు కూడా తగ్గిపోతాయి. ఇది బయటకి కనిపించదు, కానీ లోపల మాత్రం చాలా పెద్ద మార్పును తీసుకువస్తుంది. ఇక రెండవది, మనసులో స్పష్టత రావడం. మీరు చాలా రోజులుగా మీరు అయోమయంలో ఉన్న విషయం ఈ సమయంలో చాలా క్లియర్గా క్లారిటీ వస్తుంది. ఏది చెయ్యాలి, ఇదే చెయ్యాలి అనే అంతర్గత స్వరం కూడా వినిపిస్తుంది. ఈ ఆలోచన రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని చాలా బాగా మార్చుతుంది. ఇక మూడవది వచ్చేసి ఒక కాల్, మెసేజ్, సమాచారం. ఇక చాలామంది ధనుస్సు రాశి వారికి రాత్రి 10 తర్వాత ఒక కాల్ కానీ, ఒక మెసేజ్ కానీ, లేదా ఒక వార్త వస్తుంది. ఇది మీకు ఉద్యోగపరంగా సంబంధించిందే కానీ, లేకపోతే మీకు రావాల్సిన డబ్బుకు సంబంధించింది కానీ, మీరు మీ జీవితంలో ఓడిపోయిన ప్రేమకు సంబంధించిందే కానీ, లేకపోతే మీ కుటుంబానికి సంబంధించిందే కానీ, కాకపోతే ఏదో ఒకదానికి సంబంధించినది మీకు రాత్రి 10 తర్వాత మీ జీవితంలోకి వస్తుంది. ఇది చిన్న విషయం అనిపించినా భవిష్యత్తుకు చాలా కీలకంగా మారనుంది. ఇక నాలుగవది, ఆగిపోయిన పని కదలడము. డబ్బు రాకుండా ఆగిపోయిన విషయం ఈ రాత్రి 10 తర్వాత మీకు వస్తుంది. ఆలస్యం అవుతున్న పని కూడా ప్రారంభమవుతుంది. ఈ రాత్రి తర్వాత దీని గురించి ఒక సంకేతం మాత్రం వస్తుంది. ఇది జరిగే ఛాన్స్ ఉంది అనే నమ్మకం మీరు పెట్టుకోండి. ఇక ఐదవది, సంబంధాల్లో నిజం బయటపడడం. ప్రేమ విషయంలో ఒక నిజం తెలుస్తుంది. అది నెగిటివే కానీ పాజిటివే కానీ ప్రేమ విషయంలో మాత్రం ఒక నిజం మాత్రం మీ 10 గంటల తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక కుటుంబంలో ఏవైనా అపార్థాలే కానీ, గొడవలే కానీ, ఏవైనా కానీ అవి మాత్రం ఖచ్చితంగా తొలగిపోతాయి. కొందరికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా వస్తుంది. అది ఏ విషయంలోనైనా కానీ, ఉద్యోగ విషయంలోనైనా కానీ, డబ్బు విషయంలోనైనా కానీ, ప్రేమ విషయంలోనైనా కానీ మీకు మాత్రం ఖచ్చితంగా ధైర్యం వస్తుంది. ఇక ఆరవది, దేవుడి సంకేతం. రాత్రి 10 తర్వాత అకారణంగా దీపం వెలిగించాలని అనిపిస్తుంది. దేవుడి పేరు గుర్తుకు వస్తుంది. ఇది సాధారణం కాదు. ఇది దైవ అనుగ్రహం, అంటే దేవుడు మీకు ఇచ్చే అనుగ్రహ సంకేతం. ఇక రాత్రి 10 తర్వాత చెయ్యకూడని పనులు ఏంటి ఇప్పుడు చూసేద్దాం.
కోపంతో ఎవరితోని మాట్లాడకండి, ఎవరితోని కాల్ చేయకండి మరియు మెసేజ్ కూడా చేయకండి. ఇక పెద్ద నిర్ణయాన్ని వెంటనే ప్రకటించకండి, నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఎవరి మాటలకు ఇన్స్టంట్ రియాక్షన్ కూడా ఇవ్వకండి. అంటే ఎవరైనా మిమ్మల్ని హర్ట్ చేసినా కానీ తిట్టినా కానీ మీరు వెంటనే రియాక్షన్ ఇవ్వకండి, వెంటనే కోపంగా మాట్లాడకండి, శాంతంగా ఉండండి, అవే మీకు సర్దుకుపోతాయి. ఇక రాత్రి 10 తర్వాత చెయ్యాల్సిన ఒక పరిహారం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక చిన్న దీపం వెలిగించి పసుపు పువ్వు అర్పించండి మరియు ఓం గురవే నమః అనే మంత్రాన్ని 9 సార్లు జపించండి. ఇలా చేస్తే ఈ రాత్రి మొదలైన శుభశక్తి పూర్తిగా పనిచేస్తుంది. ధనుసు రాశి మిత్రులారా, జనవరి 9వ రాత్రి 10 తర్వాత మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నమ్మకంతో ఉండండి, సహనంతో ఉండండి మరియు ధైర్యంగా ఉండండి. ఇవే మీ జీవితంలో మరియు ఈ రోజు రాత్రి ఇవే మీ ఆయుధాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి మరియు ధనుసు రాశి వారికి షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన రాశి ఫలితాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. జై గురుదేవ, జై Shambho Shankara. Thank you so much for watching.